మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలో ఎస్వీకేపీ కళాశాల మైదానంలో నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాలో గణతంత్ర వేడుకలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను జిల్లా ఇన్ఛార్జ్ SP హర్షవర్ధన్ రాజు పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ పరేడ్ రిహార్సల్స్ ను సక్రమంగా పరిశీలించి ప్రతి అంశం ఖచ్చితంగా లోటుపాట్లు లేకుండా జరుగుతున్నాయో లేదో తనిఖీ చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ SP హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ గణతంత్ర వేడుకల్లో అన్ని శాఖలు సమన్వయంగా పనిచేయాలని, పోలీస్ పరేడ్ వేగవంతంగా సరైన రీతిలో నిర్వహించబడేలా రిహార్సల్స్ చేయాలని తెలిపారు. ప్రతి పాఠం, ప్రతి ప్రదర్శనను పాక్షికంగా కాకుండా పూర్తి శ్రద్ధతో నిర్వహించాల్సిందిగా గుర్తు చేశారు. అనంతరం SP హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ నూతన జిల్లా ఏర్పడిన తర్వాత నిర్వహిస్తున్న మొదటి గణతంత్ర వేడుక కావడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ వేడుకను వీక్షించి దేశభక్తి గౌరవం వ్యక్తం చేయాలని తెలిపారు. కార్యక్రమం ద్వారా జిల్లా ప్రజలకు గణతంత్ర అవగాహన పెంచుతూ వేడుకలు ఘనంగా, సురక్షితంగా నిర్వహించబడతాయని తెలిపారు.
రిపబ్లిక్ డే పెరేడ్కి వచ్చినట్లయితే ఇప్పుడు డ్రై రిహార్సల్స్ కూడా చేయడం జరిగింది. గ్రౌండ్ ప్రిపరేషన్ కావచ్చు, పెరేడ్ మార్చ్ పాస్ట్ కావచ్చు, చాలా బాగానే బాగా చేస్తున్నారు. ఎల్లుండికి ఇంకా అది ఇంకా పూర్తిగా ముస్తాబయ్యి ఎల్లుండికి ఇంకా చాలా బాగా వస్తుందన్న ఒక నమ్మకం ఉంది. సో మొదటిసారి జరుగుతుంది కాబట్టి మార్కాపురం జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఎంతో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ రావడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే మా వాళ్ళు కూడా మార్చ్ పాస్ట్ బాగా చేయాలని చెప్పి సూచించడం అయింది. ఖచ్చితంగా ఆ రోజు అధికారులందరూ కూడా బందోబస్తు పరంగా కావచ్చు, మార్చ్ పాస్ట్ పరంగా కావచ్చు, మంచిగా చేసి ప్రజలకి మా పోలీస్ పట్ల ఉన్న నమ్మకాన్ని మరింత పెంచుతారని చెప్పి ఆశిస్తున్నాను.